రుణమాఫీ వెంటనే, బోనస్ డబ్బులు వెంటనే, బోనస్ డబ్బులు వెంటనే, బోనస్ డబ్బులు వెంటనే, బోనస్ డబ్బులు వెంటనే, ఎకరానికి 15,000 రైతు భరోసా వెంటనే, ఎకరానికి 15,000 రైతు భరోసా వెంటనే, ఎకరానికి 15,000 రైతు భరోసా వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఉపాధి హామీ కూలీలకు అందరికీ రైతు కార్డు ఉన్నోళ్లకు 12,000 వెంటనే, 12,000 వెంటనే, 12,000 వెంటనే, 12,000 వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. రైతు రుణమాఫీ వెంటనే, రైతు రుణమాఫీ వెంటనే, రైతు రుణమాఫీ వెంటనే, బోనస్ డబ్బులు వెంటనే, బోనస్ డబ్బులు వెంటనే.
సొసైటీలో గత 2 నెలల క్రితము వడ్లు కాంట పెట్టాను. అప్పటి నుండి ఇప్పటి వరకు సుతా నాకు బోనస్ డబ్బులు కానీ రైతు బంధు కానీ ఎలాంటివి కానీ ఇంతవరకు రుణమాఫీ సుతా వర్తించలేదు. బోనస్ డబ్బులు వెంటనే పడాలని గవర్నమెంట్ మీద మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే ప్రతి ఒక్క రైతుకు సుతా బోనస్ డబ్బులు వెంటనే పడాలి. బయట రేటు 2700, 2800 వడ్ల రేటు అమ్ముతున్నా కానీ జనాలు, రైతులు అందరూ ఏదో సొసైటీ నుండి పెడితే గవర్నమెంట్ బోనస్ ఇస్తుంది కదా అన్న ఆశతోటి ఈ సొసైటీకి పెట్టడం వల్ల బయట అమ్ముకోకుండా ఇటు పెట్టిన వాటికి సరైన డబ్బులు రాకపోవడం, రైతులు నష్టపోతున్నారు. అందుకని ఇటువంటి నష్టం జరగద్దంటే వెంటనే గవర్నమెంట్ రైతులను స్పందించి ఈ డబ్బులు వారికి అకౌంట్లోకి ఇమ్మీడియట్లీ వేయాలని గవర్నమెంట్ను మేము వేధిస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము.